హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక భూమి అర్ధరాత్రికి బ్యాగ్ సర్దుకొని బ్యాగ్ పట్టుకొని వెళ్తూ ఉంటుంది. అప్పుడే శరత్చంద్ర అమ్మ భూమి అంటూ పిలవడంతో భూమి ఒక్క క్షణం ఆగిపోతూ ఉంటుంది. భూమి చేతిలో ఉన్న బ్యాగుని చూసి ఆ గగన్తో వెళ్ళిపోతున్నావా అమ్మ, ఈ నాన్నని వదిలి వెళ్ళిపోతున్నావా భూమి అని శరత్చంద్ర ప్రేమగా నిలదీస్తూ ఉంటాడు. అవును అని భూమి అంటుంది. ఏంటమ్మా నీకు ఈ నాన్న అవసరం లేదా? ఈ నాన్నని వదిలేసి ఎలా వెళ్తావు భూమి? నాకు శత్రువు అయిన ఆ గగన్ గారిని ఎలా పెళ్లి చేసుకుంటావు? వెళ్ళకమ్మా, నన్ను వదిలి ఎలా వెళ్తావు అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటాడు. చూడండి నాన్న, నేను ఆయన్ని ప్రేమిస్తున్నాను, ఆయన నాకు ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. సరే నేను వెళ్ళను, ఇక్కడే ఉంటాను. మరి నేను ఇక్కడ ఉంటే మీరు నా ప్రేమను అర్థం చేసుకొని నన్ను ఆయనకిచ్చి పెళ్లి చేస్తారా నాన్న? మీ చేతులతో దగ్గరుండి పెళ్లి జరిపిస్తానని చెప్పండి, వెళ్ళకుండా ఇక్కడే ఉంటాను అని భూమి అంటుంది. అసలు నా శత్రువుకి గగన్ గారికి ఇచ్చి నేను ఎందుకు పెళ్లి చేశాను, అది జరగని పని అని శరత్చంద్ర అంటాడు. అయితే నేను కూడా వెళ్తాను నాన్న, ఆయనతో నా పెళ్ళి జరగనప్పుడు నేను ఇక్కడుండి ఏం లాభం నాన్న, కాబట్టి నాకు ఆయననే కావాలి, నన్ను వదలండి నాన్న, నేను వెళ్తున్నాను అని భూమి వెళ్తూ ఉంటుంది. ఆగమ్మా అంటూ శరత్చంద్ర భూమి చేతిని అడ్డుపట్టుకుంటాడు. అప్పుడే గగన్ డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి వస్తూ ఉంటాడు. రా భూమి వెళ్దాము అని భూమి చెయ్యి పట్టుకొని లాగుతూ ఉంటాడు. పదండి అన్నట్లుగా భూమి ఇక శరత్చంద్ర చేతిని వదిలించేసుకొని గగన్తో వచ్చేస్తూ ఉంటుంది. అలా భూమి గగన్ చెయ్యి పట్టుకొని వెళ్తూ ఉండటంతో శరత్చంద్ర కుప్పకూలిపోతూ ఉంటాడు. బాధగా చూస్తూ ఉంటాడు. గగన్ భూమి ఏమో కార్ దగ్గరికి వచ్చేసి ఎక్కుతూ ఉంటారు. మరి ఈ లోపల ఇంకేమైనా చేస్తాడా? అపూర్వ ఏ ట్విస్ట్ పెట్టనున్నది అన్నది నెక్స్ట్ ఎపిసోడ్.